కానీ.
జాతీయ ఓటర్స్ డే సందర్భంగా ఈరోజు డోన్ సబ్ ఇన్స్పెక్టర్ కార్యాలయం నందు డాక్టర్ మహమ్మద్ రఫీ, సామాజిక కార్యకర్త, వినియోగదారుల రక్షణ సంఘం జిల్లా విజిలెన్స్ కమిటీ మెంబర్ ఏఈ నాగరాజు ఆధ్వర్యంలో గత ఆ, సార్వత్రిక ఎన్నికలు జరిగినప్పుడు మన నంద్యాల, కర్నూలు జిల్లాలకే ఆదర్శంగా డోన్ తాలూకా నందు ఎన్నికల నిర్వహణను సమర్థవంతంగా నిర్వహించినందుకు Dhone sub inspector, circle inspector Imtiaz Basha, తర్వాత సబ్ ఇన్స్పెక్టర్ శరత్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జిల్లాలకే ఆదర్శంగా సామాన్యులు సైతము నామినేషన్ వేయగలిగినారు. కాంగ్రెస్ పార్టీ, ఇతర పార్టీలు, ఇండిపెండెంట్లు కూడా డోన్లో ఎనిమిది మంది ఇండిపెండెంట్లు. ఇంతవరకు చరిత్రలో డోన్ తాలూకాలో ఇండిపెండెంట్లు నామినేషన్ వేయడం అనేది ఎమ్మెల్యేలకు బహు అరుదు. ఒక వికలాంగుడు కూడా తాను ఆ, ఎమ్మెల్యేగా నామినేషన్ వేసి నిస్వార్థంగా ఎన్నికల బరిలో తిరిగి తమ ఓటు హక్కుతో పాటు ఆ, ఓ- ఓ- ప- వాళ్లకు స్వేచ్ఛ స్వతంత్రాన్ని అందించిన ఆ, డోన్ సర్కిల్ ఇన్స్పెక్టరు ఇంతియాజ్ బాషా, డోన్ సర్ ఆ, డోన్ సబ్ ఇన్స్పెక్టర్ శరత్ కుమార్ రెడ్డికి మా వినియోగదారుల సంఘాల తరఫున డాక్టర్ మహ- మహమ్మద్ రఫీ నాగరాజు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా డోన్ పట్టణంలో ఆ, ఎప్పుడు ఎన్నడూ లేని విధంగా గతంలో సామాన్యులు సైతం రాత్రి ఆరు గంటల వరకు ఓటు హక్కును వినియోగించుకొని రిగ్గింగులు కానీ అవాంఛనీయ సంఘటనలు కానీ జరగకుండా జిల్లాలకే, కర్నూలు, నంద్యాల జిల్లాలకే ఆదర్శంగా డోన్ పోలీసుల నైతిక విజయం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, రేపు ఇరవై ఆరు గణతంత్ర దినోత్సవ సందర్భంగా ముందస్తుగా భారతమాత చిత్రపటాన్ని డోన్ సిఐ గారికి, ఎస్ఐ గారికి అందజేస్తూ, ఆ, బో- ఓటర్లు అందరూ ప్రభావితం కావాలని చెప్పి, స్వచ్ఛమైన నాయకులను ఎన్నుకుంటే పరిపాలన తర్వాత అన్నీ కూడా బాగుంటాయని చెప్పి, తా తా ఎవరైనా ఓటు నమోదు చేసుకునే వాళ్ళు ఉంటే పోలీస్ స్టేషన్లో పోయి ఓటును నమోదు చేసుకోవాలని చెప్పి, ఎంఆర్ఓ ఆఫీసు తర్వాత మిగతా సచివాలయాల్లో కూడా ఆ, ఏ- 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 చేసుకోవాలి, బిఎల్ఓల ఆధ్వర్యంలో చేసుకోవాలని చెప్పి Dhone revenue divisional officer Narasimhulu sir, Dhone S Dhone M R O గారు కూడా వాళ్ళు తెలియజేయడం జరిగింది. వారి ఆదేశాల మేరకు ఈరోజు మేము ఓటర్స్ డే సందర్భంగా డోన్లో అవగాహన సదస్సు ఏర్పాటు చేస్తున్న చేస్తూ అందులో భాగంగా డోన్ పోలీస్ అధికారులకు కూడా చిన్న మెమోంటో, భారతమాత మెమోంటోలు అందజే ముందస్తుగా స్వతంత్ర దినోత్సవ ఆ, శుభాకాంక్షలు ముందస్తుగా తెలియజేస్తూ వారికి భారతమాత చిత్రపటాన్ని అందజేయడం జరిగింది. మాకు ఈ కార్యక్రమానికి ఈ విధంగా చేయాలని చెప్పి ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చెక్క భజన మండలి అధ్యక్షులు శ్రీ రాంపల్లి శ్రీను గారు మాకు ఈ కార్యక్రమానికి ఆయన చేయూతనిచ్చినందుకు ఆయనకు కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, నిస్వార్థమైన సేవలు అందిస్తున్న అధికారులకు మేము ప్రతి సంవత్సరం ఈ విధంగా సన్మాన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము, మెమోంటోస్ అందజేస్తున్న ఈ తరుణంలో భారతదేశానికి, ప్రపంచానికి ఆదర్శమైనటువంటి మహాతల్లి భారతమాత చిత్రపటాన్ని ఆ అధికారులకు అందజేయడం జరిగింది. వాళ్ళు సేవల వాళ్ళ యొక్క సేవలు, నిస్వార్థ సేవలను మా సంఘం గుర్తించి వాళ్ళకి ఈరోజు చిత్రపటాన్ని అందించడం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే ముందస్తు భ- భారత భారతదేశానికి స్వరాజ్యం వచ్చి జరుపుకుంటున్న ఈ తరుణంలో డెబ్బై తొమ్మిదవ స్వరాజ్య డెబ్బై ఏడవ స్వరాజ్య శుభాకాంక్షలు అందరికీ, అధికారులకు, ప్రజాప్రతినిధులకు అందరికీ తెలియజేస్తూ, దేశ ప్రజలకు, దేశ సైనికులకు అందరికీ పేరు పేరున దేశం కోసం జీవితాలను బలిదానం చేసిన మహనీయులు, స్వతంత్ర సమరయోధులు, అమరవీరులు, జవాన్లకు అందరికీ కూడా తల వంచి వారికి పాదాభివందనాలు చేస్తున్నాము. ఎందుకంటే ఈరోజు మనం ఈరోజు స్వరాజ్యాన్ని అందుకోగలిగినామంటే ఎంతోమంది మహనీయుల త్యాగఫలమే. అటువంటి త్యాగప్రియులు, త్యాగ ధనులను ఆ, మనము స్మరించుకోవడము మంచి తరుణము. ఈ కార్యక్రమానికి మహమ్మద్ రఫీ గారు కూడా నాకు వెన్నంటూ ఎప్పుడూ సహాయ సహకారాలు అందిస్తూ, అదేవిధంగా మాకు ఈరోజు మెమోంటో, ఇతర పరికర ఇతర వస్తువులన్నీ అందించిన డోన్ సాధనగిరి రామకృష్ణారెడ్డి, సమగ్ర వినియోగదారుల సంక్షేమ సంస్థ ఎస్ రామకృష్ణారెడ్డి గారు కూడా స్వతంత్ర స- దినోత్సవ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తూ, మాకు ఇటువంటి కార్యక్రమాలకు ఆయన ప్రోత్సహిస్తూ సలహాలు సూచనలు ఇచ్చినందుకు మా వినియోగదారుల సంఘం తరఫున ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.